మాతో పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే.
డ్యూటీకి వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
ఆఫా? అదే
లోపల
అయితే
ఏంటి
ప్రశ్న ఏంటంటే
లోపల అక్కడ చెప్తాం కదా అట్లా.
హలో బాస్, మీరు
యాందిరయ్యా
ఉప్పల్ డిపోలో డ్రైవర్ కదా?
అయితే
నువ్వేంటి అసలు నీకు పూర్తిగా డ్రైవింగ్ వచ్చా? మొన్న దిల్సుఖ్ నగర్ లో నేను బండి మీద ఫ్యామిలీతో వెళ్తుంటే నువ్వేంటి చాలా స్పీడ్ గా కార్ నడుపుతూ వెళ్తున్నావు? డ్రైవింగ్ డ్యూటీ చేయాలని లేదా ఆర్టీసీలో?
నువ్వే తప్పించుకొని పొలాలు వస్తుంటాయి, చూసుకొని వెళ్ళావు కదా, నువ్వు సైన్ కట్ చేస్తాం కదా.
అంటే మరి మేము చూసుకుని వెళ్ళలేదంటావా?
వెళ్ళాను, నువ్వు అటు వచ్చాను నువ్వు ఎదురుగా.
నువ్వు బండి సర్రని ఇలాగా జర్కిచ్చావు, మా ఆవిడ పక్కమని బండి మీద జడుచుకుని రాత్రి అంతా నిద్రపోలేదు, నాకు కూడా నిద్ర లేకుండా చేసింది.
ఏంటి చేత నీ జ్వరం కూడా పట్టవా?
ఏమిటి అంతా ప్రకారం?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు అయినా ఇప్పుడు గోవాలు వేస్తావేంటి?
ఇప్పుడు ఆయన డ్రైవర్ కావాలని అయితే చేయలేదు కదా, మీరే కొంచెం ఏదో అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా.
ఆ ఎంతకీ మీరెవరు మధ్యలో దూరుతున్నారు మా ఇద్దరి మధ్య గొడవలో?
ఇష్టాలు ఎందుక
నేను కూడా డ్రైవర్నే, మాది సికింద్రాబాద్ డిపో.
నువ్వు కూడా ఇతనిలాగే తోలుతావా బస్సు?
నేనైతే ఆ జలకి చూడుతున్నాడు, అదే నేనైతే నా శుద్ధి పారేస్తా శుద్ధి పారేస్తా. చూడు, నా మీద ఇలాంటి పది కేసులు ఉన్నాయి.
మీరు ఏ రూట్లో తిరుగుతారు బస్సులు?
నేను సికింద్రాబాద్ టు మిధాని. ఎందుకు అడిగా?
మరేం లేదు, ఆ రూట్లో నేను చాలా జాగ్రత్తగా తిరుగుదామని.
మిస్టర్ మిస్టర్ ఆగాగు, నిన్న ఫోటో తీసుకుంటా.
ఎందుకు? వద్దు బాబు, వద్దులే బాబు, నేను జాగ్రత్తగా ఉంటా.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
లేకపోతే మన డ్రైవర్లతో పెట్టుకుంటాడా?
అలా పిల్లగాడుకోండి అంటే మన కూడా ఏంటి?
ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ ఈ ఆర్టీసీ డ్రైవర్తో అస్సలు పెట్టుకోకూడదు.
ఏం కావాలి మీకు, ఏమేం కావాలి?